Hi friends, welcome back to our channel Hema's happy home. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. చాలా రోజుల తర్వాత యూట్యూబ్లో ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి వీడియో దీక్షి పాపది 5th birthday అనమాట. ఇది 5th birthday night time 12 o'clockకి celebrate చేసామన్నమాట. సో ఇయర్ 5th birthday కాబట్టి దీక్షికి 5 గిఫ్ట్స్ ఇవ్వాలని అనుకున్నాం అనమాట. అందుకని 5 గిఫ్ట్స్ అయితే తనకి నచ్చినవి కొన్ని మేము తీసుకున్నాము. సో కేక్ కట్ చేస్తున్నాం అనమాట. మా తమ్ముడు ఫ్రెండ్ కూడా వచ్చారు. నైట్ 12కి కేక్ కటింగ్ అనమాట ఇది. ఇది వరకు బర్త్డేస్ అప్పుడు పెద్దగా గిఫ్ట్స్ అనేవి ఏమీ కొనలేదు, చిన్నది కదా, అంతగా తెలియదు, అంత ఎగ్జైట్మెంట్ కూడా లేదు. ఇప్పుడు ఉండే కొద్దీ తనకి గిఫ్ట్స్ తెలుస్తుంది. అందుకని ఇయర్ అయితే మేము ఇయర్ నుంచి తన ప్రతి బర్త్డేకి 6th birthday అయితే 6 గిఫ్ట్స్, 7th birthday అయితే 7 గిఫ్ట్స్ అలా ఇద్దామని అనుకున్నాము.
ఇలా సింపుల్గా అయితే చిన్నగా తన 12 అదే ఒక 1 ఇయర్లో 12th months, 9th month, 8th month ఇలా ఫొటోస్ తీస్తాం కదా, ఆ ఫొటోస్ ఉన్నాయన్నమాట. ఆ లైటింగ్స్కి అలా పెట్టి బ్యాక్న ఇలా పువ్వులతో అయితే డెకరేట్ చేశాను సింపుల్గా. సో తన బర్త్డే అని అస్సలు నిద్రపోకోకుండా కొత్త డ్రెస్ వేయమని చక్కగా రెడీ అయ్యి కూర్చుందనమాట కేక్ కట్ చేయడానికి. వాళ్ళ డాడీ నైట్ బీ షిఫ్ట్ వెళ్ళి వచ్చారు, 11:30కి వచ్చారనమాట. సో వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా కరెక్ట్గా 12 అయ్యింది. మంచిగా ఇంకా కేక్ కట్ చేయించాము. ఈ మధ్య బర్త్డే అంటే మాత్రము చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా కేక్ ఎప్పుడు కట్ చేయాలి, మమ్మీ నా బర్త్డేకి డెకరేషన్ చేస్తావా ఇలా అడుగుతుంది అనమాట. స్కూల్లో ఎప్పుడు ఎవరి బర్త్డే అయినా కూడా మమ్మీ నా బర్త్డేకి కూడా డెకరేషన్ చేయి, చాక్లెట్లు పంచాలి, ఇలా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది దీక్షి అయితే. సో కేక్ కటింగ్ అయితే అయిపోయింది. అలాగే కొన్ని ఫొటోస్ అయితే తీసుకుంటున్నాం అనమాట దీక్షితో, మా తమ్ముడు తీస్తున్నాడు.
దీక్షకి సంబంధించిన వీడియోస్ అయినా యూట్యూబ్లో కొన్ని పోస్ట్ చేయాలనుకుంటున్నాను. నేను డైలీ పోస్ట్ చేయకపోయినా దీక్షకి సంబంధించిన ఏ అకేషన్కి సంబంధించినవైనా షార్ట్స్లో కానీ ఏవైనా కొన్ని పోస్ట్ చేస్తే నేను తర్వాత చూసుకోవడానికైనా ఉంటాయని అనిపించింది. సో అందుకనే ఇలా వీడియో పోస్ట్ చేస్తున్నాను. నా ఫోన్లో స్టోరేజ్ నిండిపోతుంది అనమాట మా పాప వీడియోస్తో. అవి ఒకవేళ డిలీట్ అయిపోయినాయి అనుకో మళ్ళీ బాధపడాలి, అందుకే. సో చూడండి, దీక్షిది ఇది ఫస్ట్ గిఫ్ట్ అనమాట. సో ఆ ఫ్రేమ్లో దీక్షి పుట్టినప్పుడు ఫొటోస్ అనమాట, హాస్పిటల్లో ఉండగా. మిడిల్లో మా చెల్లిది ఫోటో. సో నాకంటే ముందు మా చెల్లినే అనమాట దీక్షి పాపకి పాలు పట్టింది కానీ తనని ఎత్తుకుంది కానీ తనతో ఫస్ట్ ఫోటో కూడా అదే అనమాట. సో అందుకనే అది మెమరబుల్గా ఉండాలని అలా ఫ్రేమ్ చేయించాను నేను.
ఇంకో గిఫ్ట్ వచ్చేసరికి చూడండి, ఇది బ్యాగ్. ఎక్కడన్నా స్కూల్స్లో పిక్నిక్కి కానీ బయట మేము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ దీక్షకి యూజ్ అవుతుందని ఈ బ్యాగ్ తీసుకున్నాను. తన దగ్గర ఇప్పటి వరకు ఇలాంటి బ్యాగ్ మేము తీసుకోలేదన్నమాట. సో దాంతోపాటు ఒక చిన్న హ్యాండ్ బ్యాగ్ కూడా వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి థర్డ్ గిఫ్ట్. చాలా ఇష్టంగా ఉందన్నమాట గిఫ్ట్స్ ఓపెన్ చేయడానికి ఏమున్నాయని. నేనైతే చూపించలేదండి అంతకుముందు నేనేం తీసుకున్నది అనేది దీక్షకి. ఇది వచ్చేసరికి రిమోట్ కార్ అనమాట. నేను ఇది 1 ఇయర్ నుంచి దీక్షకి తీసుకుందాం అనుకుంటున్నాను, కానీ అస్సలు తీసుకోవట్లేదండి. కిందేసి పగలు కొడితే జస్ట్ అలా పగిలిపోతుంది, దానికి అప్పుడే తెలియదు ఆడుకోవడానికి అని తీసుకోకుండా తీసుకోకుండా ఈసారి లేదు తీసుకోవాలి, పెద్దది అవుతుంది ఆడుకుంటుందని ఈసారి ఆ గిఫ్ట్ అయితే థర్డ్ గిఫ్ట్ కింద రిమోట్ కార్ అయితే తీసుకున్నాను. ఇంకొక గిఫ్ట్ వచ్చేసరికి చెప్పులు అనమాట. చెప్పులు తీసుకున్నాను, రేపు డ్రెస్ మీదకి స్కూల్కి వేసే డ్రెస్ మీదకి మ్యాచింగ్ ఉంటాయని. ఇవి డిమార్ట్లో తీసుకున్నానండి చెప్పులు నేను. ఇది ఫోర్త్ గిఫ్ట్ అనమాట. ఇంకొకటి అయితే దీక్షకి ఫిఫ్త్ గిఫ్ట్ చాలా అంటే చాలా ఇష్టమైన గిఫ్ట్. నేను అవి వేసి చూస్తున్నాను అనమాట. నేను తనది నాకు నెంబర్ తెలుసు కదా, నేనే వెళ్ళి తీసుకున్నాను. అప్పుడు వేసి చూడలేదు సెట్ అవుతాయా లేదా అని. సో ఇది వచ్చేసరికి చిన్నది టెంట్ హౌస్ ఉంటుంది కదండి, పిల్లలు ఆడుకుంటారు. సో అది మీషోలో ఆర్డర్ చేశాను అనమాట. ఇదైతే చాలాసార్లు మీషోలో నేను ఏమన్నా చూస్తూ ఉంటే మమ్మీ నాకు ఇది కావాలి కొనివ్వు కొనివ్వు అనేదన్నమాట. నేను చాలాసార్లు కొందామనుకుని కూడా కొనలేదు. ఈసారి బర్త్డేకి కొనాలి ఎప్పటి నుంచో అడుగుతుందని. సో ఇదైతే నేను తీసుకున్నాను అనమాట. ఇదంతా మనం ఫిట్ చేయాలి. సో ఫిట్ చేసిన తర్వాత కానీ దానికి అర్థం కాదనమాట అసలు అదేంటనేది దీక్ష తల్లికి. కానీ చాలా అంటే చాలా క్వాలిటీ బాగుందండి. 230 రూపీస్కి ఏమో వచ్చింది నాకు మీషోలో ఇది. దానికి ఇప్పుడైతే అసలు అదేంటనేది అర్థం కాలేదన్నమాట. ఆ యూనికార్న్ బొమ్మ చూసి ఇది కూడా యూనికార్నే కావాలని అంతకుముందు చాలాసార్లు అడిగింది. యూనికార్న్ పిచ్చి ఉంటుంది అనమాట కొంచెం. యూనికార్న్ డ్రెస్సులు, యూనికార్న్ హ్యాండ్ బ్యాగ్స్ అంటే ఇష్టము దీక్షకి. సో నాకు అంత ఇప్పుడు కాదు, చాలాసార్లు చూసినప్పుడల్లా అడిగేది, కొనిస్తాలే అమ్మ కొనిస్తాలే అనేదాన్ని. సో ఈ 5 గిఫ్ట్స్ తన 5th birthday అని నేను మా హస్బెండ్ కలిసి తీసుకున్నా. మళ్ళీ మా హస్బెండ్ స్పెషల్గా ఒక గిఫ్ట్ తీసుకున్నాడు తన కోసము. ఇది కూడా చాలాసార్లు ఇన్స్టా వీడియోస్ చూస్తూ వాళ్ళ డాడీ అది చాలాసార్లు నాకు డాడీ ఇది కొనివ్వా కొనివ్వవా మన ఇంట్లోకి అని అడిగేదన్నమాట ఆడుకోవడానికి. సో ఇదేంటంటే అండి, నైట్ టైము లైట్స్ అన్నీ ఆఫ్ చేస్తే పైన స్టార్స్ మూన్స్ అన్నీ వస్తాయి కదా, అది అన్నమాట. ఇది కూడా మా ఆయన ఇన్స్టాలో ఆర్డర్ చేశారంట, నాకు కూడా తెలీదు ఇది ఇంటికి వచ్చేదాకా కూడా ఇది బుక్ చేశారని. ఇది వచ్చేసరికి 900 రూపీస్ 900 చేంజో పడింది.
ఇది మీకు ఒకసారి చూపిస్తా చూడండి ఎలా ఉంటుందో. అది ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, బ్యాటరీస్ కూడా వేసుకోవచ్చు అనమాట. దాంట్లో మేము ప్రజెంట్ బ్యాటరీస్ వేయలేదు. సో ఛార్జింగ్ పెట్టి చూపిస్తున్నారు అనమాట దీక్షకి. నేను అనేదాన్ని మా హస్బెండ్ని, నువ్వు కొనవు పెట్టవు, దానికి ఎందుకు అలా చూసింది ప్రతిదీ ఏమన్నా కొత్తగా బొమ్మలు కనిపిస్తే అడుగుతుంది అనమాట, డాడీ నాకు ఇది కొనిపెట్టని. అలా ఇది చాలాసార్లు కొనిస్తా కొనిస్తా అనేవాడు. నువ్వు కొన్నప్పుడు ఎందుకు దానికి అలా ఆశ పెడతావు అనేదాన్ని. నాకు కూడా తెలియకుండా ఇలా కొన్నాడు అనమాట. ఇదైతే దీక్షకి చాలా అంటే చాలా నచ్చింది. ఆ రోజు కూడా నైట్ అంతా అది వేసే పెట్టాలని నైట్ అంతా ఆన్లోనే పెట్టించింది. నిద్రపోయిన తర్వాత మేము ఆఫ్ చేసాము. చూడండి చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు అయితే బాగా అట్రాక్ట్ అవుతారు దీనికోసము. సో ప్రస్తుతానికైతే ఇదే అనమాట వీడియో. రేపు మార్నింగ్ స్కూల్లో సెలబ్రేషన్స్ ఎలా జరిగినాయి, ఇంటి దగ్గర ఎలా జరిగినాయి, ఇంకా ట్యూషన్లో కూడా సెలబ్రేట్ చేసుకుంటా ఉంది. ఇవన్నీ కూడా నేను చిన్న చిన్నగా వీడియోస్ పోస్ట్ చేస్తాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Bye friends.